Hello guys, Mahidhar vibes నిన్న ఒక వీడియో చేశాడు.
స్టార్ట్ చేశాను తెరపీ అని. సో దాంట్లో ఒక యాభై ఐదు లక్షల పైనే లాస్ అయిపోయినట్టే. మొత్తంగా ఒక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా పెట్టాను దానికి. సో ఎక్విప్మెంట్స్ ఇండివిజువల్గా సేల్ చేస్తే ఒక పది లక్షల దాకా వచ్చాయి. సో దాంట్లో నా సేవింగ్స్ మొత్తం అన్ని ఒక ఫార్టీ ల్యాక్స్ ఉంటే అవి పెట్టేసాను. అది కాకుండా ఒక ట్వంటీ ఫైవ్ దాకా అప్పు చేసి పెట్టాను.
ట్వంటీ ఫైవ్ దాకా అప్పు చేసి పెట్టాడంట. అంటే ట్వంటీ ఫైవ్ మాత్రమే అప్పు చేశాడు. అండ్ ఆ సామాన్ అన్ని అమ్మితే వచ్చింది పది లక్షలు అంట. సో మొత్తం మీ అప్పు ఎంత అంటే పదిహేను లక్షలు. కానీ తన ఛానల్ కింద కమెంట్స్ చూసిన ఆ వీడియో కింద చాలామంది కమెంట్స్ అండ్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. అన్న హండ్రెడ్ రూపీస్ సెండ్ చేసామన్నా, టూ హండ్రెడ్ రూపీస్ సెండ్ చేసామన్నా, అన్న నేను అలా చూడలేకపోతున్నామన్నా అని కానీ, అండ్ తర్వాత అందరూ చాలామంది బాధపడుతూ పెట్టిన వీడియోలు అండ్ మేబీ నెగిటివ్ కమెంట్స్ అన్నీ ఆఫ్ చేశాడేమో నాకు తెలియదు, నెగిటివ్ కమెంట్స్ అన్నీ డిలీట్ చేశాడేమో. సో నిన్న నేను ఆ వీడియో పెట్టగానే చూసిన తర్వాత అండ్ తన తనను చూసిన తర్వాత బాధపడ్డం చూసి నిజంగానే జెన్యూన్ అనిపించి వీడియో ఎక్కువ మందికి షేర్ కావాలని చెప్పి అందరికీ వీలున్న వాళ్ళందరూ వీడియోలు చేయండి అని అన్నసరికి నేను ఒక వీడియో చేయడం జరిగింది. సో దాన్ని నేను బ్యాకప్ తీసుకుంటున్నాను, ఎందుకంటే తన ఛానల్లో నెగిటివ్ కామెంట్స్ లేవు, కానీ నా ఛానల్లో తన గురించి చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చేసినాయి నా వీడియోలో. సో దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తను జెన్యున్ కాదని, అండ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ కూడా చేశాడు అని తెలిసింది. అండ్ అదేవిధంగా ఇట్లనే ఇంకొకసారి ఏదో మనీకి సంబంధించిన విషయం చేశాడంట. సో ఇలాంటి స్కామ్స్ గురవుతున్నప్పుడు, ఇలాంటి స్కామ్స్ చేస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. అండ్ ఈ వీడియో పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత నాకు ఒకటి అర్థమైంది, ఆయనకు ఉన్న అప్పు ఒక పదిహేను లక్షలు మాత్రమే. సో పదిహేను లక్షల్లో ఇప్పుడు ఆ ఛానల్ అమ్మితే అతనికి వచ్చేది ఫార్టీ ల్యాక్స్ ఏమో వస్తాయి. సో కానీ అమ్మడు, అది టూ హండ్రెడ్ పర్సెంట్ అమ్మడు. ఇప్పుడు చాలామంది నాలాగనే అంటే ఎమోషనల్గా గురైపోయి, సో నేను నిన్న వీడియో చేసినట్టే చాలామంది డబ్బులు కూడా వేసేసి ఉంటారు. సో అవి చాలా వరకు వచ్చి ఉంటాయి, అవి ఎంత వచ్చినాయో చెప్పడు. అండ్ అంతేకాకుండా తన అంటే ఈ సంక్రాంతి మంత్ ఏదైతే ఉందో మెయిన్ మన శంకర వరప్రసాద్ కానీ రాజాసాబ్కి అయితే వ్యూస్ చూసినా ఆల్మోస్ట్ ఎయిట్ ల్యాక్స్ వ్యూస్ ఏమో వచ్చినాయి. అది కూడా టెన్ మినిట్స్ వీడియో ఏమో ఉంది. అండ్ అన్ని వీడియోస్ చూడండి, లాస్ట్ సిక్స్టీ డేస్లో ప్రతి వీడియో కూడా చాలా వరకు రీచ్ వెళ్ళింది. Forty K, eighty K, ninety five K, one lakh, two lakhs సోది లేకుండా రివ్యూ అని చెప్పి రాజాసాబ్ చెప్పిండు. పద్నాలుగు నిమిషాల వీడియో ఆల్మోస్ట్ ఎయిట్ ల్యాక్స్ మంది చూసిరు. మళ్ళీ సెకండ్ రివ్యూ అని కూడా చెప్పిండు రాజాసాబ్కి, దానికి ఒక లక్ష మంది చూసిరు. అండ్ అంతేకాకుండా మన శంకర వరప్రసాద్ కూడా చాలా వరకు వ్యూస్ వచ్చినాయి, నాలుగున్నర ఐదు లక్షల మంది వ్యూస్ చూసిరు. అండ్ సో ఇవన్నీ వ్యూస్ చాలా అంటే ఒక థౌజండ్ వ్యూస్కి ఒక డాలర్ వస్తుంది. సో ఇలాంటి పెద్ద ఛానల్కు అండ్ పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్న అండ్ ఇలాంటి అంటే రెండు నిమిషాల వీడియో వీడియోస్కే వస్తాయి. అటువంటిది పద్నాలుగు నిమిషాల వీడియో చేసిండంటే ఎన్ని డబ్బులు వచ్చి ఉంటాయి. ఒకసారి బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అడగండి మీరు కమెంట్లలో. సో అవన్నీ కమెంట్లు డిలీట్ చేస్తుండేమో తెలియదు, ఎందుకంటే బ్యాంక్ స్టేట్మెంట్ అవసరం లేదు, యూట్యూబ్ ఇన్కమ్ అడగండి. అసలు లాస్ట్ మంత్ ఎంత వచ్చిందో, లాస్ట్ టూ మంత్స్గా ఎంత ఇన్కమ్ వచ్చిందో, నాకు తెలిసి ఆ పదిహేను లక్షలు కూడా వచ్చేసి ఉంటాయి. సో పదిహేను లక్షలు కూడా అప్పు తీరిపోయి ఉంటుంది. సో వీడియో ఆ ఛానల్ ఆ ఛానల్ ఏమి అమ్మడు, ఛానల్ అమ్మకూడదనే ఈ వీడియో చేసిండు. ఈ వీడియో కూడా ఆల్మోస్ట్ నైంటీ కే వ్యూస్ ఏమో వచ్చినాయి. సో మళ్ళీ రేపు ఎల్లుండి వరకు ఇది వైరల్ అవుతూ ఉంటుంది, అందరు వీడియోలు చేస్తూ ఉంటారు. సో ఆటోమేటిక్గా ఈ వీడియో కూడా ఒక లక్ష రూపాయల దాకా వస్తాయి. రీచ్ గిట్ల వెళ్ళి ఒక పది లక్షల వ్యూస్ వచ్చినాయంటే almost one lakh ninety K రూపాయల దాకా వస్తాయి, తొంభై వేల రూపాయల దాకా వస్తాయి. సో ఎట్లా చూసుకున్నా ఆయన అప్పులో పదిహేను లక్షలు అనేది పెద్ద మ్యాటరే కాదు. ఆయన సో ఏదో పెద్ద మునిగిపోయినట్టు చెప్పేసరికి, బాధపడుతూ చెప్పేసరికి, అంటే ఛానల్ అమ్ముతున్నా అని చెప్పేసరికి నేను వీడియో చేసేసిన. సో దాన్ని బ్యాకప్ తీసుకుంటున్నా. అండ్ జెన్యున్గా ఇలాంటి అంటే ఇలాంటి వాళ్ళకి కాదు, అసలు మనీ అంటే హండ్రెడ్ రూపీస్ అయినా కూడా పర్లేదు, అది ఫిఫ్టీ రూపీస్ అయినా పర్లేదు చేయమని అడుగుతారు. అవసరం లేదు, మీరు టెన్ రూపీస్ అయినా కూడా, మీరు టూ రూపీస్ అయినా కూడా పోగొట్టుకోకండి, వన్ రూపాయి అయినా కూడా ఎవరికి వేయకండి. నాకు ఇప్పుడు ఈ వీడియో అంటే నేను వీడియో చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. ఇంకొకరికి మనం ఆల్రెడీ మన టైంని, ఇప్పుడు మీరు నా వీడియో చూస్తున్నారంటే మీరు నా టైం మీ టైంని ఇస్తారు. అండ్ సో చాలామంది చెప్తున్నారు అండ్ ఇలాంటి వాటిలకు సపోర్ట్ ఇవ్వద్దని కింద కమెంట్స్లో నా వీడియోలు కింద కూడా వచ్చినాయి. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. సో దయచేసి ఎవ్వరు కూడా ఆయనకు వన్ రూపీ కూడా ఇవ్వన ఇవ్వనవసరం లేదు. సో తన మనీ తను సంపాదించుకోగలడు. టెన్ ల్యాక్స్ అంటే టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్కి నలభై లక్షలు పెట్టి వాడు కొంటుండ అంటే వాడు నలభై లక్షలు రికవరీ చే రికవరీ చేసుకున్న అంటే రికవరీ చేసుకుంటా అనే ధైర్యం ఉండబట్టి నలభై లక్షలు పెట్టి కొంటుండంటే ఈయన జస్ట్ పదిహేను లక్షల అప్పు తీర్చుకోలేడా? ఈయన అరవై ఐదు లక్షలు పెట్టుబడి పెట్టినా అన్నాడు, అందులో ఫార్టీ ల్యాక్స్ ఆయన అకౌంట్లో ఉన్నాయి అన్నాడు. తీసేస్తే ఎంత? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అంటే ఫార్టీ ల్యాక్స్ ఆయన దగ్గర ఉన్న మనీ పెట్టేసిండు. సో మిగిలింది ఎంత? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అందులో టెన్ ల్యాక్స్ ఏమో సరిగా నడవట్లేదని ఆ సామాన్లను అమ్మితే టెన్ ల్యాక్స్ వచ్చినాయట. సో మిగిలింది పదిహేను లక్షల అప్పు. ఈ పదిహేను లక్షల అప్పు తీర్చడానికి ఆయనకి కరెక్ట్గా ఒక వన్ మంత్ కష్టపడితే వచ్చేస్తాయి. వీడియోస్ నాలుగు ఐదు ఛానళ్ళు ఉన్నాయి ఆయనకు. ఇది టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్, ఇది మిగిలిన టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఏమో ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళకు పెద్ద విషయం ఏం కాదు. అండ్ నిజంగా జెన్యున్గా సో ఇప్పుడు ఆయనకు క్యూఆర్ కోడ్ అవన్నీ పెట్టేసిండు, సా అకౌంట్ డీటెయిల్స్. చాలా వరకు ఎంత డబ్బులు వచ్చినాయో చెప్తాడా? చెప్పడు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలు చేసుకుంటాడు తప్ప దీనికి మ్యారే దీని గురించి చెప్పే అవకాశం ఉండదు. ఎన్ని డబ్బులు వచ్చినాయో చెప్పడు, అండ్ యూట్యూబ్ ఇన్కమ్ చెప్పడు. సో ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసి కూడా యూజ్ లేదు. ఏదో మరి ఆర్థికంగా అంటే చావు బ్రతుకులు హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు హెల్ప్ చేసినా పుణ్యం దక్కుతుంది, కానీ ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి కూడా యూజ్ లేదు.
సో ఏదో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తనేదో ఎమోషనల్ గురి అయినప్పుడు వాళ్ళ కింద కామెంట్ చూస్తే అర్థమవుతుంది. సో వాళ్ళలాగే నేను కూడా రియాక్ట్ అయినా. సో అందుకే రియాక్ట్ అయ్యి ఆ టైంలో అనిపించింది పాపం మన వల్ల తను ఏదో పెద్ద బాధలో ఉన్నాడు అనిపించింది ఆ టైంలో. అండ్ అంటే అంతకుముందు నుంచి కూడా తన ఛానల్ ఈ మధ్యలో చూసుకుంటూ వస్తున్న రివ్యూస్ నుంచి వెళ్ళి. సో అందుకే ఈ దర్ఫీ గురించి కూడా మాట్లాడిండు అప్పట్లో. సో దర్ఫీ చేస్తున్నా, సో దాన్ని ఫ్రాంచైజీలు చేసి ఎక్కువ డెవలప్ చేయాలనుకుంటున్నా అన్నట్టు మాట్లాడి సడన్గా క్లోజ్ చేసిన అనేసరికి సో ఏదో నేను కూడా కనెక్ట్ అయిపోయినా. సో నాలాగనే మీరు అందరూ కూడా కనెక్ట్ అయి ఉంటారు. అందుకే చాలామంది డబ్బులు కూడా సెండ్ చేసి ఉంటారు. సో సెండ్ చేయొద్దు, సెండ్ చేయాల్సిన అవసరం లేదు. అది హండ్రెడ్ రూపీస్ అయినా టెన్ రూపీస్ అయినా అవసరం లేదు, సెండ్ చేయకండి. ఇలాంటి వాళ్ళు ఎట్లయినా మళ్ళీ సంపాదించుకోగలరు. సో కాబట్టి నేను నా వీడియోని అది దానికి అంటే దానికి కొనసాగి కొనసాగింపే ఈ వీడియో చేస్తున్నా. సో దయచేసి అంటే నేనేదో తనకు సపోర్ట్ ఇస్తున్నానని మీరు ఓవర్ థింక్ చేసి అంటే చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. సో నువ్వు ఆయన పార్ట్నరా, నీకెంత షేర్ ఉంటుంది అది అంటే నాకు అసలు సంబంధం లేదు. నేను తెలంగాణ, ఆయన ఆంధ్ర, ఆయన ఎక్కడ ఉంటాడు, నేను ఎక్కడో ఉంటా. ఆయనకు నేను అసలు కలవను కూడా కలవలేదు. నా ఛానల్ పెద్ద రీచ్ కూడా లేదు. సో ఇది విషయం చెప్పాలనుకుంటున్నా. సో సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని అట్లీస్ట్ ఆ వీడియో హైప్ చేయలేదు ఎవరు కూడా, మోస్ట్లీ లైక్లు కూడా తక్కువ వచ్చినాయి. సో అండ్ మేబీ మా ఇద్దరి మీద ఉన్న ఆ హేట్ రేట్ అయితే అంటే నాకు తెలిసి ఆ ఛానల్లో వచ్చిన పాజిటివ్ కామెంట్స్ మాత్రమే ఉంచేసి నెగిటివ్ కామెంట్స్ని అన్నీ డిలీట్ చేస్తున్నట్టున్నారు అదే పనిగా. సో అందుకే ఎక్కువ పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి. చూస్తుంటే నాకు అన్నీ అవే కనపడుతున్నాయి. అన్న ప్లీజ్ అన్న, బాధపడకన్నా అన్న, నువ్వు చాలా మంచోను అన్న,
ట్వంటీ ఫైవ్ దాకా అప్పు చేసి.
ఉన్నవాడితో సంతోషంగా ఉండాలి, నువ్వు చాలా మంచివాడు అన్న, నువ్వు చాలా మంచివాడు అన్న, నా నా వంతు అంటే ఇలాంటివి చూసేసరికి ఎవరికైనా అన్న నా వంతు సాయంగా యాభై రూపాయలు వేశానన్న, మీరు మీరు కూడా సాయం చేయండి మిత్రులారా అని పెడితే దానికి ఒక twenty five lakhs twenty five likes ఉన్నాయి. సో ఇలాంటివి చూసినప్పుడు ఎవరికైనా పాపం జెన్యూనే అనిపిస్తుంది కదా. నేను ఆ ఉద్దేశంతో సో చేసిన. సో దయచేసి తప్పు అనుకోండి, నాకు ఆయనకి ఏం సంబంధం లేదు. ఇప్పుడు డబ్బులు చేసిన వాళ్ళు కూడా వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా ఆయనకు పెద్ద రిలేషన్ ఏమి ఉండదు. ఆన్ the spot ఇలానే మనం ఎమోషనల్ ఫుల్స్ అంతే. ఈ సినిమా ప్రే సినిమా పిచ్చోళ్ళు అంతే ఉంటారు, ఆన్ the spot connect అయిపోతూ ఉంటారు. ఏదైనా హీరోకి ఏమన్నా అయిందన్నా మన మన ఇష్టపడే అంటే మనకు తెలిసిన వ్యక్తికి ఏదైనా అయినా సరే ఆన్ the spot అట్లా ఎమోషన్ వచ్చేస్తే అదే ఎమోషన్లో చేసేసిన. సో ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నా. సో నేను ఒప్పుకుంటున్నా, నిన్న చేసిన వీడియో అనేది ఆన్ the spot కలిగిన ఎమోషన్లో చేసిన చేసిన వీడియో. సో దయచేసి నాకు అతనికి ఏం లింకు అనుకోకండి, లింక్ ఉందని. సో తనకు నాకు ఎటువంటి ఫ్రెండ్షిప్ లేదు, ఎటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్ లేదు, ఏది లేదు. సో ఇది ఫైనల్ వీడియో. ఇక నుండి అంటే మా ఇద్దరికి సంబంధించిన వీడియో రాదు, అవసరం లేదు కూడా నాకు. సో క్లారిటీ క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. Thank you. And మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అయితే చేయండి. హైప్ ఆప్షన్ అనమాట దయచేసి.